ఇది తీసేయండి, ఫ్యాన్ తీసేయండి, ఏం పర్లేదు. ఇవ్వండి, ఉండి ఉండి ఉండిలేండి, ఇవ్వండి. ఈరోజు దీన్ని పెట్టడం మర్చిపోయాను. ఉన్నిలేండి, అక్కడ పైన పెట్టండి, పైన పైన ఉండదు చూడండి అమ్మగారు, దాంట్లో దానికి పెట్టండి, అంతే. సరే, ఆశ్రమానికి వచ్చినారు, శ్రవణం చేసినారు, అంతే బాగానే ఉంది. వీళ్ళు ఎందుకు వచ్చినారు? శ్రవణం చేసినారు, పోతున్నారు. వీళ్ళు సాధన అని వీళ్ళు ఏమన్నా అనుకుంటున్నారా? సాధన ఇప్పుడు సంకీర్తన చేసింది, సంకీర్తన చేసిన దానివల్ల నేను ఆత్మస్వరూపాన్ని పొందడం కోసం కదా ఎవడైనా ఏమైనా సాధన చేస్తే చేసేది. నేను ఆత్మస్వరూపమును పొందుట కొరకు ఈ సంకీర్తన ఏ విధంగా నాకు దోహదపడింది తెలియాలి కదా. ఏమన్నా దోహదపడిందా? దోహదపడితే ఏం కావాలి? దోహదపడితే వాళ్ళలో మార్పు రావాలి.
రోజు కదా చేస్తే.
ఆయన చూస్తున్నాడు కదా ఎంత ఎంతకాలం నుంచి వస్తూ పోతున్నారు వీళ్ళు. ఆయన ముసలోడు అయిపోయినాడు ఆ స్వామి, రోజు చెప్తానన్నాడు. ఆయనకి ఎనభై సంవత్సరాలట, స్వామికి ఎనభై సంవత్సరాలు. స్వామికి ఎనభై సంవత్సరాలు అంటే ఎంతకాలం నుంచి జరుగుతూ ఉంటుంది ఇది? ఎంతకాలం నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ వస్తున్నారు, పోతా ఉన్నారు. వీళ్ళు సాధనలో ఎంత ముందుకు పోయినారో వీళ్ళకేమన్నా తెలుస్తూ ఉందా అని ఈయన అనుకున్నాడు. అనుకొని గమనకొచ్చినాడు. సరే, అక్కడ అక్కడుండే ఆమె ఈ సంకీర్తన చేసే ఆవిడ ఆవిడొచ్చి ఈయన్ను మాట్లాడింది అన్నమాట. ఏమయ్యా, ఆశ్రమంలో ఎట్లా వచ్చినావు, బాగానే ఉంది, తింటావు, మధ్యాహ్నం పూట తింటున్నావు, రాత్రి నీకు పెట్టింది ఎత్తుకోమే బయట ఏదో కుక్కలకో నక్కలకో దేనికో వేస్తూ ఉండవు, సరే బాగానే ఉంది. నువ్వు ఈ ఈ సంకీర్తన ఈ భజన జరిగేటప్పుడు నువ్వు లోపల రావచ్చు కదా, వచ్చి వినొచ్చు కదా అని అంటే దానివల్ల ఏమి
లాభం.
దానివల్ల ఏమి లాభం ఏమి అని అడిగినాడు. ఆమెకి ఏం చెప్పాలో ఏం అర్థం కాల.
దానివల్ల ఏమీనంటే ఇప్పుడు ఏం చెప్పాలి, ఇప్పుడేమే దానివల్ల మనం ఏదో తెలుసుకుంటామని చెప్పాలనుకో, నీకేం తెలిసింది అంటాడు. నీకేం తెలిసింది అంటే నాకేం తెలిసిందో చెప్పాలి కదా, నాకేం తెలిసిందో చెప్పింది అని అనుకో, చెప్తే ఏం మార్పు వచ్చింది
అంటాడు.
అంటాడు. ఏం ఏం సమాధానం? ఆయన ముఖం చూస్తే అట్లా ఉంది పరిస్థితి. ఈ ఏం ఏం చెప్పలేక ఈమె బ్లాక్ అయ్యి మైండ్ బ్లాక్ అయ్యి సైలెంట్ అయిపోయింది, ఏం చెప్పలేకపోయింది. సరే ఈ స్వామీజీ దీన్ని గమనిస్తూ ఉంటాడు ఈయన. సరే మరుసటి రోజు ఈయన బృహదారణ్యకోపనిషత్తులో ఒక ఉపనిషత్తులో ఉండేటువంటి దాని గురించి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటే ఈయన పాటికి ఈయన బయట కూర్చొని ఈయన పనులు ఈయన చేసుకుంటూ ఉంటాడు. సరే ఆమె వస్తుంది, అదంతా అయిన తర్వాత సరే నేను మేము చేసిన భజన అదంతా ఒకవేళ వరగా పెడదాము, స్వామీజీ చెప్పాడు కదా
బృహదారణ్యకుడు
బృహదారణ్యకోపనిషత్తులో చెప్పినారు కదంటే ఏం చెప్పినాడు అన్నాడు. ఆత్మను గురించి చెప్పినాడు అన్నాడు. ఆత్మను గురించి చెప్తే నీకు తెలిసిందా? చెప్పితే తెలిసిందా?
తెలుస్తుందా?
తెలిసిందా తెలియలేదా?
ఏంటి
ఇప్పుడు ఆయన ఆ మాట అన్నాడు, ఈమెకేం సమాధానం చెప్పాలో తెల్లా అంటే ఏం మాట్లాడినా
మళ్ళా క్వశ్చన్ వేస్తారు.
ఆయన క్వశ్చన్ వేస్తే దానికి సమాధానం చెప్పలేకపోతున్నారు, ఇల్లు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎట్లా ఉంటుంది చూడండి, ఏం సమాధానం చెప్పలేకపోతున్నారు. ఏం దీన్ని ఇట్లా చూసేదానికేమో పిచ్చోడు మాదిరి ఉండాడు, వాడిని నీట్గా శుభ్రంగా ఉండరు చాలు అని చెప్పి ఏందో ఈడ ఆశ్రమంలో పెడితే వాడు మాట్లాడే మాటలు చూస్తే
మనల్ని కూడా నాస్తికులుగా చేస్తారు. మనల్ని కూడా నాస్తికులుగా
వాళ్ళకి తల తిరుగుతుంది సమాధానం చెప్పేదానికి. అంటే ఇప్పుడు ఆత్మను గురించి తెలిసిందా అంటే వింటే తెలుస్తుందా అన్నాడు. వింటే తెలుస్తుంది అంటే ఇంకా వింటే తెలియకపోతే ఎట్లాగా? సరే వింటే తెలుస్తుంది అన్నారు అనుకో, నీకేం తెలిసింది అంటాడు. ఏం తెలిసింది? ఏం తెలిసిందో దాన్ని బట్టి మార్పు రావాలి కదా. అంటే దాని అర్థం ఏంటి, వీళ్ళు ఊరికే వస్తున్నారు పోతున్నారే కానీ ఏమైనా
సారాంశం గ్రహించటం లేదు.
ఉందా?
నువ్వు దాంట్లో చూస్తామే, మనమే ఇక్కడ మనమే విచారం చేసుకో. మేము వస్తాము, మాకే ఆ ప్రశ్న వచ్చింది అని అనుకోండి, మేమేం సమాధానం
ఆ ప్రశ్న మీరు వేసుకోండి.
మనకి స్వామి వేస్తాడు ప్రశ్న.
మనకే మనకు మనమే మనమే అది
స్వామి మనకి ప్రశ్న వేస్తున్నాము.
సరే, ఇప్పుడు ఏంటంటే ఆ ప్రశ్న మీ అంతటి మీరే వేసుకోండి, మీ అంతటి మీరే వేసుకున్న సమాధానం
క్వశ్చన్ ఆన్సర్ చెప్పాలి.
చెప్పద్దు, మీరే మీరే సమాధానం కూడా మీరే చెప్పుకోండి.
ఇదే తెలుసు.
ప్రశ్నలు ఎట్లుంటాయంటే ఇక్కడ ప్రశ్నలు వేరే వానికి సమాధానం చెప్పడం వద్దు. ఆత్మస్వరూపం ఉందా ప్రశ్న ఎవరు వేసుకోవాలా?
మనకు మనమే,
నేనే వేసుకోవాలా. నేనే వేసుకున్న సమాధానం ఎవరు చెప్పాలా?
నాకు నేనే
నేనే చెప్పాలా. నేనే ప్రశ్న, నేనే సమాధానం. ఎప్పుడైతే ప్రశ్న నేనే వేసుకుని సమాధానము నాకే తెలిస్తే ఇది అప్పుడు అది కరెక్ట్ అవుతుంది. అట్లా లేకుండా ప్రశ్న వేసుకునేది లేదు, సమాధానము లేదు. వేరే వాళ్ళు ప్రశ్న అడిగితే మాత్రం వాళ్ళకి ఏందో చెప్తాం, చెప్తే వాడికి అర్థం కాదు, మనం ఏందో ఏందో చెప్తాం. ఇదంతా ఊరికే. కాబట్టి ఏం చేయాలి? ముందు ముందు మనం మనంతటా మనం ప్రశ్న వేసుకొని ప్రశ్నకు సమాధానం మనమే తెలుసుకోవాలి. ఇప్పుడు తెలివి ఉందా లేదా? ఉంది. నేను తెలివిగా ఉండుట, తెలివే కదా ఆత్మస్వరూపము.
అవును.
నేను తెలివిగానే ఉన్నానా?
ఆత్మస్వరూపం తెలుసుకుంటే తెలివి, తెలుసుకోకపోతే తెలివి లేదు.
ఆత్మస్వరూపం తెలుసుకోకపోతే తెలివి లేదా? ఆత్మస్వరూపం తెలుసుకోకపోయినప్పుడు తెలివి లేదా?
తెలివి ఉంది, ఉంది.
తెలివి ఎప్పుడూ ఉంది,
కానీ అది కర్మానుసారము
తెలివి ఎప్పుడూ ఉంది. తెలివి లేనిది ఎప్పుడు?
ఉంటుంది స్వామి, కానీ వాళ్ళ కర్మానుసారం అది ప్రకటితం ప్రకటన.
ఆహా, వాడి కర్మ అనేది మనస్సుతో ఉంది, మనస్సు కర్మకు సంబంధం. తెలివి అనేటువంటిది కుక్కలో ఉండేది అదే. కుక్కలో తెలివి ఉందా లేదా? పిల్లిలో తెలివి ఉందా లేదా? చతుర్ముఖేంద్ర దేవేషు మనుష్య అశ్వ గవ ఆదిషు చైతన్యమేకం. అన్నింటికీ తెలుసుకునే సామర్థ్యం, అన్నింటిలో తెలివి ఒకటేనా? మరి తెలివి ఉందిగా. తెలివి అన్నింటికీ ఉందిగా. తెలివి లేనిదే ఎక్కడా లేదు. కానీ ఇక్కడేమంటున్నామంటే ఆ తెలివిగా ఉండుట,
చేస్తున్నామో లేదు.
తెలివిగా ఉండుట ఉన్నామా?
ఏమి
తెలివిగా ఉండుట అంతే. నువ్వు ఆ తెలివిగా ఉండకుండా నువ్వు వేరేవి కదా మనసుతో చేస్తున్నావు,
అవును.
మనసుతో వేరే వాటిని అన్నీ చేస్తున్నావు. కానీ ఇక్కడేమంటున్నాము? తెలివిగా ఉండుట, తెలివి తెలివిగా ఉండుట అంతే. అర్థమైంది ఆ విషయమైన ప్రశ్న? అంటే అర్థం ఏంటి? అప్పుడు మనస్సు పనులు ఏముంటాయి?
పనులు ఏముండవు మనసుతో.
మనస్సు వ్యవహారమే లేకుండా పోతుంది. తెలివి తెలివిగా ఉన్నాడు అంతే. అంటే ఇప్పుడు మనం చూస్తున్నామండి, నేను చూస్తున్నాను కదా, మీరు కూడా చూస్తున్నారు కదా, చూస్తున్నారు. చూసి ఇప్పుడు గుర్తించిందంతా ఎవరు?
తెలివి తెలివి ద్వారా
మనసు.
ఆ తెలివిని ఉపయోగించుకొని మనస్సు గుర్తించింది. తెలివిని ఉపయోగించుకొని మనస్సు గుర్తించింది.
మనసు
ఈ మనస్సు గుర్తించి మనస్సు గుర్తించిన దానికి విలువనిచ్చి దాంట్లో పడిపోయినాం మనం. దాంట్లో పడిపోయినామా లేదా? దాంట్లోనే ఉండం. కానీ ఇప్పుడు ఇప్పుడేమంటున్నాం? తెలివిగా ఉండుట అంతే. తెలివిగా ఉండుట అంటే అప్పుడు మనస్సు
సంబంధం మనసు ఉండదు.
లేకుండా
మనస్సు ఉంటుంది, గుర్తిస్తావు గుర్తిస్తావు మనసు ప్రభావం లేకుండా ఉండల్లా.
లేదు.
మనస్సును మనస్సును ఈ విషయములు గుర్తించే పనిలో ఉంటుంది, కానీ మనోవ్యవహారం యొక్క ప్రభావము వికారం చెందకుండా ఉండాల.
ఉంటుంది వికారం చెందకుండా.
అమనస్కంగా ఉండదు.
ఇప్పుడు వస్తువు చూస్తే ఆ వస్తువు ఫలాన్ని మనం చెప్పకపోతే కూడా మనసుకు తెలుస్తుంది. అప్పుడు వికారం ఏం చెందదు మనసు. వస్తువు చూస్తే వికారం చెందాల్సిన అవసరమే లేదు.
అవునప్పా అవునప్పా, కరెక్టే నువ్వు చెప్తా ఉండేది. మనం అలా ఉన్నామా?
ఏమో ఒకసారి చనిపోయేటప్పుడు నిన్ను ఒకసారి చూస్తామని వాళ్ళ అమ్మ చెప్పేసి చూస్తామని ఆయన కూడా పోయింది.
మనస్సులోనే వికారాలు స్టార్ట్ అయిపోతాయి.
అప్పుడు వికారం లేదు. అట్టంటే ఆయన ఏదో చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు విగ్రహం ఉంది కదా, విగ్రహం ఉంది చూడండి. విగ్రహము మాట్లాడుట లేదు.
లేదు.
ఈయన అవసరమైతే మాట్లాడగలడు, కానీ విగ్రహంలాగా ఉంటాడు.
కనిపించేది మాత్రం మౌనంగా ఉంటాడు.
అర్థమైందా?
కనిపించింది
అంటే అవసరమైతే మాట్లాడతాడు,
లేకపోతే లేదు.
లేకపోతే విగ్రహం మాత్రమే.
విగ్రహం విగ్రహం మాత్రం అంటే అట్లా ఉంటాడని కాదు.
ఆయన పని వాడు చేసుకొని ఉంటాడు.
అంటే అలా
మామూలుగానే ఉంటారు.
ఆయన పని కూడా ఏముంది?
ఏదో స్వామి చెప్పినాడు నీట్గా ఉన్నవన్నీ నీట్గా పెట్టమని.
ఆయన కథ ఉండలే, ఇప్పుడు మన కథ మాట్లాడు.
ఓహో, సరే.
ఎంతసేపు ఆయనకి వెళ్ళిపోద్ది, కథలకి వెళ్ళిపోద్ది ఎంతసేపు, దాన్ని అక్కడి వరకు అయ్యింది. ఇప్పుడు మన దగ్గరికి రా. మన దగ్గరికి వస్తే తెలివిగా ఉండుట అంటే ఒకటే పని ఉంటుంది. అప్పుడు ఒకటే పని ఏం తెలిసినా తెలివిగా ఉండుట అంతే. అప్పుడు అతనికి కావాల్సింది రోటీ, కపడా, మకాన్, మూడే. అంటే రోటీ టయానికి ఏదుంటే అది తినడం, మళ్ళీ కపడా ఏదుంటే అది వేసుకోవడం, పడుకునేదానికి ఎక్కడో ఒక జాగాలో ఉండడం, అంతే.
రైట్. అది తినాలి, అది వేసుకోవాలి. ఎక్కడైతే అక్కడ
అది ఎట్లుంది ఇది ఎట్లుంది అదంతా ఏం లేదు. అర్థమవుతుందా? ఈ ఈ స్థితిలో ఉంటాడు అతను. దీని గురించి దీంట్లో మళ్ళీ ఏంటంటే, నాకు ఇటువంటి ఆహారం కావాలి, నాకు ఇటువంటి వస్త్రాలు కావాలి, నాకు ఇటువంటి ప్రదేశం ఉండాలి అనేటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా లేని స్థితికి వెళ్ళిపోతాడు. చూడండి, అంటే ఇప్పుడు తెలివిగా ఉంటాడు, అంతే ఉంటాడు. నువ్వు వస్తే చూస్తాడు, లేకపోతే గమనంటాడు. నువ్వు మాట్లాడిస్తే
అవసరమైతే మాట్లాడతారు, లేదంటే
అంతే. అది కూడా అది కూడా చాలా ముఖ్యమైన విషయం అయితేనే మాట్లాడతాడు, లేకపోతే మాట్లాడు. చూడండి ఎట్లా ఉందో. రోడ్డింటి పోతూ ఉంటాం మనం, పోతా ఉంటామా పోతా ఉంటామా? ఏమంటే రోడ్డింటి పోతున్నామా?
ఇటు అటు ఆ పక్క చూస్తాను, ఎదురుగా ఈ పక్క ఆ పక్క చూస్తాను, ఎదురుగా
అదే కదా ఆ పని చేస్తాండేది ఎవరు?
మనసు
మనస్సు చేస్తుంది. నేను అదే అడుగుతాండేది, రోడ్డింటి పో, ఏడికి పోవాలి?
గమ్యానికి
గమ్యానికి పోవాలి. నువ్వు రోడ్డింటి పోతున్నావా అంతే.
విషయాలు చూసుకుంటా, నవ్వుకుంటా, వేసుకుంటా.
పోతున్నాను, అన్నీ గమనిస్తుంటే పోవాలి.
గమనిస్తూ ఉండామంటే మనసు ఆడ చంచలమైపోతుంది.
అంటే ఆడ మనస్సు పనిచేస్తుందా లేదా? మనస్సు పని చెయ్యని, మనస్సు పనిచేసి అదేంది ఇదేంది ఇదేంది దాని వాటన్నింటినీ వేసుకుంటుందా లేదా?
పరిశీలించి మనసుకు ఎక్కించుకుంటూ ఉంటాం.
అదేంది టీ టీ ఆకు పొడి, టీ ఆకు కోస్తారు చూడండి. టీ ఆకు కోసే వాళ్ళు ఏం చేస్తారు? ఇట్లా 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 కట్ చేసి ఇట్లా ఇట్లా ఇసిరి ఇసిరి వేసేస్తుంటారు అనమాట. ఇట్లా చూసినారా? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మనసుతో అంతే కదా వేస్తాండేది. వేస్తున్నామా లేదా? వేసుకుంటూ పోతా ఉంటాం. ఇప్పుడు అదే చెప్తాండది.
వేసుకుంటా విషయాలు వేసుకుంటా ఉండేది విషయాల
ఇంక విషయాలు విషయాలే కదా నువ్వు వేసుకుంటుంది, విషయాలు ఏం లేదా?
మీరు చెప్పలేదు.
వేసుకుంటామంటే ఏం వేసుకుంటాము?
అదే విషయాలే. ఇప్పుడు రోడ్డింటికి పోతున్నామండి, రోడ్డింటికి పోతున్నాము, మామిడికాయలు వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు అని పెట్టినారు. వాడు వంద రూపాయలు వంద రూపాయలు అని అరుస్తున్నాడు. నువ్వు జస్ట్ పోతా ఉండు, అది వినిపించింది అంతే. నువ్వు నువ్వు దాని గురించి పట్టించుకోకుండా గమనపోతున్నావు అనుకో, అప్పుడు దాని గురించి
ఏమి ప్రభావం
ఏమీ ప్రభావం లేదు. వినిపించింది వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు అన్నామంటే ఏమర్థం
చూస్తే మనసు దాని వెళ్ళింది.
వెంటనే మనసులో కలిగింది,
అంటే మనస్సు ఎట్లుంది?
ఆ వైపు వెళ్ళింది.
మామిడికాయలు బాగున్నాయా? మామిడికాయలు బాగున్నాయంటే
కొంటే బాగుంది.
కొనేస్తాము.
కొందామా అనే భావన ఉందిగా. మనసు వికారం చెంది చూసిందా, వికారం చెందకుండా చూసిందా?
నేను విన్నాను స్వామి, అందరూ నూట నలభై నూట ఇరవై చెప్తా ఉన్నారు, వీళ్ళు నూరు రూపాయలు చెప్తా ఉన్నారే అని పోయి చూస్తాను, దగ్గర పోయి చూస్తాను. చంద్రుడు పోయి బాగానే ఉంది అన్నాడు. ఎంత పాటే వంద రూపాయలు ఇస్తాను అన్నాడు. తక్కువ లేదంటే తొంభై రూపాయలు ఇస్తాను, కానీ నూరు రూపాయలు చిల్లర లేదు కాబట్టి ఒకటి ఫ్రీ ఇచ్చేస్తాను అని చెప్పి ఇచ్చేసాడు. ఒక కేజీ ప్లస్ ఒకటి.
సరే ఉన్ని. ఇప్పుడు మనసు వికారం చెందిందా లేదా?
మనసు
ఖచ్చితంగా ఆ విషయం
తెలివిగా ఉన్నామా?
మేము
అది పాయింట్, అది పాయింట్. నువ్వు తెలివిగా ఉంటే అదే జీవన్ముక్తి. ఇప్పుడు తెలివిగా ఉండాలి అని అంటే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ తెలివా తెలుస్తాయి, ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి, అన్నీ ఉంటాయండి, అడుగు పోవు, అన్నీ ఉంటాయి. కానీ తెలివిగా మాత్రమే ఉంటాడు. ఆ తెలివిగా ఉండుట అనేది ఇప్పుడు నిశ్చయం చేయాల. ఆ తెలివిని నేను ఎందుకు తెలివిగా ఉండాలా, ఎందుకు తెలివిగా ఉండాలా అంటే సుప్రీం తెలివి కాబట్టి, సుప్రీం తెలివి కాబట్టి ఆ సుప్రీం తెలివి అని ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నారు.
తెలియదు తెలియదు
చూడండి, పగలపూట పగలపూట సూర్యుడు వెలుగుతున్నాడా? సూర్యుడు వెలుగుతున్నాడు. సూర్యుని యొక్క వెలుగు ఈ వస్తువులన్నింటినీ
చూసేటట్లు చేస్తుంది.
ప్రకాశింపజేస్తూ ఉంది, అవునా? సరే, సూర్యుని వెలుగు ఎంత గొప్పదప్పుడు, ఎన్ని ఎన్ని ప్రకాశింపజేస్తుంది,
అన్ని ప్రకాశం
అన్ని ప్రకాశింపజేస్తుంది అంటే సూర్యుడు ఎంత గొప్ప ప్రకాశవంతుడు, అంత గొప్ప ప్రకాశవంతుడైనటువంటి సూర్యుడు రాత్రి అయ్యేటప్పటికి లేడు.
వారి దీంట్లో వారు ఉన్నారు. సరే, మధ్యలో ఇక్కడ జరిగేది జరిగింది కాబట్టి అప్పుడు చంద్రుడు వచ్చినాడు. సరే, చంద్రుడు ప్రతిరోజు ప్రకాశం ఉంటుందా?
లేదు.
లేదు. కాబట్టి దీపం దీపం పెట్టుకున్నాం, మన అవసరం కోసం దీపం పెట్టుకున్నాం.
అవసరం
దీపములో దీపములో ఎంత ఆడ మాత్రమే ప్రకాశిస్తుంది, అంత అంతవరకే ఒక సర్కిల్. ఆ ఆ వస్తువులు ఆ సర్కిల్లో మాత్రమే నీకు ప్రకాశింపజేస్తాయి, వెలుగు వస్తుంది.
ప్రకాశం.
చంద్రుడు పౌర్ణమప్పుడైతే బాగానే కనిపిస్తుంది, బాగానే ఉంది, ఓకే. ఇప్పుడు సూర్యుడు చంద్రుడు ఈ ఈ ప్రకాశాలు ఉన్నప్పుడు సూర్యుని ప్రకాశం కూడా సరే, సూర్యుని ప్రకాశం ఉందని చెప్పాలంటే, నువ్వు ఉండావు అని చెప్పాలంటే ఎవరు చెప్పాలి?
అంతే
నా నేను కంటితో చూసి కదా నేను చెప్పాలా. అంటే నా కంటికి ఆ సామర్థ్యం, నిన్ను గుర్తించే సామర్థ్యం నాకుంటే కదా అది ఉన్నట్లయింది.
అవును, కంటికి సామర్థ్యం
నా కంటికి నిన్ను గుర్తించే సామర్థ్యం
ఉంటే
ఉండాలి, చూడగలుగుతారు,
ఉన్నప్పుడే నేను నిన్ను గుర్తిస్తాను, లేకపోతే
లేదు.
గుర్తించలేరు.
గుర్తించను. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు అంటే ఒక రెండు మూడు నెలల పిల్లలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? మాట్లాడే చెల్లంటే చిటికేస్తారా?
చెప్తుంది.
చిటికేస్తే ఏం చేస్తాడు వాడు?
చూస్తాడు, నవ్వుతాడు.
ఏ పక్క చిటికేస్తే ఆ పక్క చూస్తాడు చూడ. అంటే అర్థం ఏంటి?
శబ్దానికి స్పందిస్తున్నాడు, స్పందిస్తున్నాడు,
శబ్దాన్ని బట్టి వాడు రెస్పాన్స్ ఇస్తున్నాడు. అంటే వాడికి వినిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉందని గుర్తు గుర్తు. అంటే ఇప్పుడు చూశాడు, చూశాడంటే ఆ కళ్ళు కూడా కనిపిస్తున్నాయి, అవునా కదా?
పనిచేస్తుంది,
వాడికి ఏం చేస్తారు? ఈ గిలక ఒకటి ఇస్తారు. గిలక ఒకటి టింగ్ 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 అని ఆడిస్తే వాడు ఏం చేస్తాడు?
చూస్తాను
అలా సౌండ్ ఆడుకుంటా ఉంటాడు,
చేత్తో చేత్తో దాన్ని పట్టుకునే దానికి వస్తాడు. అంటే వానికి కండ్లు కనిపిస్తున్నాయి.
స్పందిస్తుంది,
దాన్ని అర్థం
గుర్తిస్తున్నామా లేదా? కండ్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కండ్లు కనిపిస్తున్నాయి అనేదానికి ఇది గుర్తు. ఏది?
ఆ
గిలక. గిలకను పట్టుకునే దానికి వచ్చినాడు కదా, అంటే కండ్లు కనిపిస్తున్నాయని గుర్తు. చిటికేస్తే వినిపించింది కాబట్టి
చెవులు.
వినిపిస్తుంది,
అటువైపు తిరిగినాడు కాబట్టి చెవులు వినిపిస్తున్నాయని గుర్తు, అవునా? అదేవిధంగానే ఈ వస్తువులన్నీ ఉన్నాయి అని చెప్తున్నాడంటే చెప్తున్నాడంటే వాడికి కన్ను పనిచేస్తున్నదా లేదా?
పనిచేస్తుంది, పనిచేస్తుంది,
కన్ను పని చేస్తే ఇవన్నీ ఉన్నాయంటున్నాడా? కన్ను పని చేయకపోయినా ఇవన్నీ ఉన్నాయంటున్నాడా?
పని చేస్తే ఉన్నాయి.
పని చేస్తే
అవునా? ఇప్పుడు అది గొప్పదా, ఇది గొప్పదా?
ఇది గొప్ప,
కన్నే గొప్ప.
కన్ను కన్ను పని
చేస్తున్నది కాబట్టి ఇది గొప్పదవుతుంది.
అర్థమైందా? కన్ను పనిచేసి కన్ను చేత నువ్వు గుర్తించినావు. కన్ను చేత గుర్తించినావంటే ఇప్పుడేమైంది? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు నీకు ఏవేవైతే కనిపిస్తున్నాయో వాటన్నింటికంటే కూడా కన్ను గొప్పది. చూసారా? మనమేమనుకుంటున్నాం
ఇవి గొప్పవని సూర్య చంద్రులు
సూర్యప్రకాశం చంద్రప్రకాశం ఉన్నప్పుడు కూడా వస్తువులు చూడాలంటే కన్ను ఉంటేనే చూసేది.
కదా? ఇంతవరకు సూర్యుడు గొప్ప అని అనుకున్నాం, కానీ ఇప్పుడేమైంది?
కన్ను గొప్పదైంది.
కన్ను గొప్ప అయిపోయింది. కన్ను గొప్ప అయిపోయింది. ఇప్పుడు తండ్రి ముందా కొడుకు ముందా?
తండ్రి ముందా కొడుకు ముందా? కొడుకు
కొడుక? ఎట్లా కొడుకు ముందు?
తండ్రి ద్వారా వచ్చాడు కాబట్టి తండ్రే ముందని
ఇంతకుముందు చెప్పినాను, మర్చిపోతాం.
విన్నాము, మర్చిపోయినాం.
ఇప్పుడు
ఎప్పుడు తెలియంగానే ఉందంటే ఏం చేస్తాం?
ఇదే దీ దీన్ని గుర్తిస్తూ గుర్తించినప్పుడు ఈ ప్రకారంగా ఉండగలిగితే, ఇది మనం విచారణ ద్వారా తెలుసుకుంటున్నాం. తెలుసుకుంటే సరిపోదు, తెలుసుకునే దాని ప్రకారం ఉండగలిగితే అప్పుడు మనకు అది దృఢమవుతుంది. తెలుసుకున్న ప్రకారం ఉంటే కదా అది దృఢమవుతుంది. తెలుసుకున్న ప్రకారం ఉండకపోతే
దృఢమయ్యేది దృఢమయ్యేది ప్రయోజనం కాదు.
ప్రయోజనం లే.
దృఢమయ్యేది లేదు, అది ఉండను కూడా ఉండదు. ఎందుకుంటుంది? అది ఉండాలంటే ఏం చేయాలా?
గట్టిగా పెట్టుకోవాలి.
అది ఉండి అది ఉన్ అది ఉంటుంది, కానీ ఈ మనస్సు చేత ఏం చేసినాం? వేరేటివన్నీ వేసేసినాం. అది అన్నో ఉంటుంది కింద, కింద ఎక్కడో ఉంటుంది. అదే వీళ్ళు ఇప్పుడు టీ ఆకుపొడి పెరిగి పెరిగి వేస్తున్నారు కదా, ఆ కింద ఈ చేతికి ఒకటి వేసుకుంటారు అనమాట. దాన్ని గిల్లేదానికి గిద్దే గిల్లేదానికి ఇట్లా గిల్లుతారు కదా, ఇట్లా గిల్లినప్పుడు ఈ వేలుకు ఈ వేలుకు వచ్చి పడకుండా దీనికి ఒక క్యాప్ దీనికి ఒక క్యాప్ వేసుకుంటారు. ఆ క్యాప్లు ఏం చేసింటారంటే దానికి వెనకాల కింద వేసినారు బుట్టలో. ఇప్పుడు వాళ్ళు ఆకులు గిల్లి గిల్లి వేసేసినారు. వేరే వాళ్ళు వచ్చినారు, నాకు కూడా ఒకటి నేను చేస్తానంటే వాడు ఇప్పుడు వేయాలంటే ఏం చేయాలా?
కింద ఎత్తాలి.
కింద కింద ఆ బుట్టలో ఉంది కదా,
పైన ఉన్నదంతా ఎత్తేసి కింద ఎత్తాలి.
ఇంకా కింది వరకు పోవాల, పైన
చాలా ఉన్నాయి కాబట్టి అంతా ఖాళీ చేయాలి.
ఆ దాని కిందికి పోతే దాన్ని అంతా ఖాళీ చేస్తే నీకు కనిపిస్తుంది, అవునా? ఓం. అట్లాగే ఇక్కడ కూడా మనకన్ని పైన వేసినాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెప్తాను గుర్తొస్తుంది చూడండి మీకు. ఇప్పుడు మీరు తండ్రి కొడుకు ఉన్నారండి, తండ్రి కొడుకు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే తిరుగుతూ ఉన్నారు, అంతా చేస్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు తండ్రి పెద్దోడు, కొడుకు చిన్నోడు. సరే, ఇంటికి పోయినారు, భోంచేసినారు, పడుకున్నారు, నిద్రపోయినారు. నిద్రలో తండ్రి ఎక్కడున్నాడు, కొడుకు ఎక్కడున్నాడు? ఎవరు లేరుగా. సరే, నిద్రపోయినారు, హాయిగా నిద్రపోయినారు. పొద్దున్నే మెలకు వచ్చింది. మెలకు వచ్చిందా? మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత స్పృహ, స్పృహ వచ్చిందిగా. స్పృహ వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరున్నారు?
అన్నీ కనిపిస్తాయి.
స్పృహ స్పృహ వచ్చింది అంతే. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అప్పుడు నేనున్నాను, నేనున్నానా?
ఫస్ట్ తనున్నాడు.
నేనున్నాను. ఇప్పుడు ఇంక వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వేరే ఎవ్వరు లేరు.
నేను ముందు వచ్చాను,
నేను
నేను ముందు వచ్చాను,
అర్థమైపోయింది మీకు ఇప్పుడు. అంటే నేనున్నాను, నేనుండిన తర్వాత స్పృహ నుంచి మళ్ళీ ఒకటొకటే ఒకటొకటే వస్తున్నాయిగా, ఒకటొకటే ఒకటొకటే వచ్చింది. ఇప్పుడు తండ్రి వచ్చినాడు. తండ్రి ఎప్పుడు వచ్చినాడు? ముందు నేను వచ్చినానా, తండ్రి వచ్చినాడా?
నేను వచ్చాను.
ముందు నేనొచ్చి తర్వాత తండ్రి వచ్చినాడు. ఇప్పుడు గొప్ప ఎవరు, నేనా తండ్రా?
నేను
నేను నేను ముందు నేనండి. నేనుంటే తండ్రి ఉన్నాడు, నేను లేకపోతే ఏడున్నాడు తండ్రి?
తండ్రి ఉన్నాడు, తండ్రి లేడు.
తండ్రి వల్ల నేను వచ్చినానా, నా వల్ల తండ్రి వచ్చినాడా?
నా వల్ల తండ్రి వచ్చారు.
నా వల్ల తండ్రి వచ్చినాడండి.
అదే అప్పుడే కన్నులు మాట చెప్పుకున్నాము. అదే అదే ఇది కూడా
అవును.
అన్నిటికీ ఇదే వర్తిస్తుంది.
ఇప్పుడు వేదాంతం కదా, వేదాంతం కదా మాట్లాడుకునే దానికి వచ్చినాం ఇక్కడికి. వేదాంతం చెప్పాలి. వేదాంతం ఉపనిషత్తు అంటే ఏమనుకుంటున్నారు ఇంక మరి? ఉపనిషత్తు ఏంటి? ఉన్న సత్యమును చెప్తుంది, ఉన్న సత్యం చెప్తుంది.
కరెక్ట్ స్వామి, మీరు చెప్పే కరెక్ట్. వేదాంతం చెప్పేది ఒప్పుకుంటాం, కానీ తండ్రి అనేవాడు లేకుండా పోతే కొడుకు ఎక్కడి నుంచి వస్తాడు?
నువ్వు వేదాంతానికి పనికిరావు, సరేనా?
వచ్చా కదా.
ఉండు ఉండు ఉండు. నువ్వు శరీరాన్ని చూస్తున్నావు కానీ తత్వంలోకి నువ్వు రాలేదు. అర్థమవుతుందా? తత్వంలోకి వస్తే తత్వమా? ఇప్పుడు సృష్టి ఉందా, నువ్వున్నావా?
నేనున్నాను,
నువ్వుంటే సృష్టి ఉందా, నువ్వు లేకపోతే సృష్టి ఉండదా?
నేనుంటే అప్పుడే చెప్పుకున్నాం చెప్పారు కదా, కన్ను
నేనుంటే సృష్టి.
దృష్టి ఉండండి ఉండండి.
తెచ్చిపోయింది. అదే
ఇప్పుడు అందుకే మీరు క్లాసులు క్లాసులు అటెండ్ అవుతారు కానీ దృష్టి సృష్టివాదము, సృష్టి దృష్టివాదం ఉంది. ఎన్నోసార్లు చెప్పుకున్నాం మనం దీన్ని. అది ఎంత మాత్రం ఎత్తిపెట్టినాము, ఎంత మాత్రం ఎత్తిపెట్టినాము అది అర్థమవుతుందా? ఎంతసేపు అయినా మనం ఏం చేస్తున్నామంటే బయట ఉండేదాన్ని పట్టుకొని అది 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 రాముడు గొప్ప, కృష్ణుడు గొప్ప, ఇంకోడు గొప్ప, ఇంకోడు గొప్ప ఇట్లా అంటున్నాం మనం. ఆత్మ గొప్ప అనేదాన్ని గుర్తించుట లేదు. ఆత్మ గొప్ప అని గుర్తించ అది గుర్తించేదానికోసమే ఇప్పుడు ఇక్కడ ఇది. అందుకే ఇది ఏక శ్లోకం చూడండి. ఇంతవరకు మూడు శ్లోకాలు చెప్పినారు, ప్రాతర్నమామి, ప్రాతర్భజామి, ప్రాతస్మరామి. వాటి నుంచి దాటుకొని ఇప్పుడు వచ్చి ఏకశ్లోకిలో చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు నేను ఈ శరీరాన్ని నువ్వు మాట్లాడుతున్నావు, ఇప్పుడేమి తత్వంలోకి మనం పోతున్నాం. తత్వంలోకి పోయి మనం మాట్లాడుతున్నాం. తత్వంలో ఏమి ఉంది అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. తత్వం ప్రకారం ఏమిటి? నువ్వు లేచేవా లేదా? నీకు స్పృహ వచ్చిందా లేదా? నువ్వు నిద్రలో ఉన్నప్పుడు కనీసం నీ శరీరం ఉందా? శరీరమైన ఉంది అనేది కూడా
స్పృహ వచ్చిందా లేదో
తెలియట్లేదు. నీకు స్పృహ వస్తేనే శరీరం ఉంది అని కూడా తెలుస్తుంది. కాబట్టి స్పృహ స్పృహ మెయిన్. యస్యైవ స్ఫురణం, ఇంకా అది పోతే ఇంకా అది మళ్ళా వస్తుంది వేరే ఉండని. ఇప్పుడు ఈ ఈ శ్లోకంలోకి వద్దాం, దీని గురించి విచారం చేస్తున్నాం. అంటే ఇప్పుడేమి, తండ్రి ముందు నేను ముందు. మామూలుగా లోక దృష్టితో చూస్తే తండ్రి ముందు కొడుకు తర్వాత. ఆహా, ఇప్పుడు ఇదంతా కాదు,
వస్తాయి.
నేను ముందు తర్వాతనే మిగతా వాళ్ళు,
ఏ విషయంలో అయినా నేను
నేను ముందు.
ప్రతి ఒక్కరికి అంతే కదా, ప్రతి ఒక్కరికి అంతే కదా.
దీంట్లో
ప్రతి ఒక్కరికి.
ప్రతి ఒక్క విషయంలో
ఎవరైనా
ప్రతి ఒక్క విషయంలోనూ ప్రతి ఒక్కరికి అంతే.
ఇప్పుడు తండ్రి తండ్రి నిద్రపోతాడు, తండ్రికి మెలకు వస్తుంది. అప్పుడు తండ్రి అనుకుంటాడు, నేను కొడుకును, నేను ముందు కొడుకు ముందు.
ఇప్పుడు నువ్వు మీ నాయన గురించి అనుకో, నీ కొడుకు నీ కొడుకు కూడా నీ తర్వాతనే వచ్చినాడు. నీ కొడుకు కూడా అప్పుడు వచ్చింది కూడా నీ మనసులో నుంచి ఫోకస్ చేస్తే నీ కొడుకు వచ్చినాడు. ఎవరైనా అంతే. దేవుడు ఎప్పుడు వచ్చినాడు?
నా మనసులో
నేను వచ్చిన తర్వాతనే దేవుడు కూడా వచ్చినాడు. రాముడు నేను వచ్చిన తర్వాత, నా స్పృహ వచ్చిన తర్వాత రాముడు వచ్చినాడా? నా స్పృహ రాకుండా రాముడు వచ్చాడా?
వచ్చిన తర్వాతనే
అప్పుడు ఎవరు గొప్ప? స్పృహ గొప్పనా రాముడు గొప్పనా?
స్పృహ
స్పృహే.
ఏ విషయంలో అయినా నేనే గొప్ప.
తండ్రి అయినా కొడుకైనా నా తర్వాతే.
నా తర్వాతే, నా తర్వాతే.
ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటే కూడా నేను ఉంటేనే దేవుడు.